కానిస్టేబుల్ కర్రీ వెంకటరమణ కుటుంబానికి ఆయన బ్యాచ్ మిత్రులు యాభై వేల రూపాయల చెక్కును కుటుంబానికి అందజేసి మృతునికి ఘన నివాళులర్పించారు. మూడవ ఏపీఎస్పీ బెటాలియన్లో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తూ అనారోగ్యంతో మృతి చెందిన కర్రీ వెంకటరమణ కుటుంబానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఏపీఎస్పీ బెటాలియన్ పోలీస్ బ్యాచ్ సభ్యులు అండగా నిలిచారు. శనివారం ఉదయం రాయుడువారిపాలెం శేషాద్రి నగర్లోని మృతుని నివాసానికి చేరుకున్న పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు A P S P batch R P Meena I P S welfare association group సభ్యులు ముందుగా కర్రీ వెంకటరమణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు పితాని శ్రీనివాస్ తో పాటు గ్రూప్ సభ్యులు బొండాడ బాబురావు, హెడ్ కానిస్టేబుల్ బత్తుల వెంకటరమణ, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పితాని శ్రీనివాస్ మాట్లాడుతూ తమ బ్యాచ్ కు చెందిన సభ్యుడు మృతి చెందడం ఎంతో బాధాకరమని, ఆయన కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించాలనే ఉద్దేశ్యంతో గ్రూప్ సభ్యులంతా కలిసి మృతుని భార్య కర్రీ శ్రీరమణికి యాభై వేల రూపాయల చెక్కును అందజేశామని తెలిపారు. మృతుడు కర్రీ వెంకటరమణకు భార్యతో పాటు ఇద్దరు కుమారులు ఉన్నారని పేర్కొన్నారు. తమ పోలీస్ బ్యాచ్ కు చెందిన సభ్యులు ఎవరికైనా ఇబ్బందులు ఎదురైతే ఇలాగే అండగా నిలబడి ఆర్థిక సహాయం అందిస్తామని గ్రూప్ సభ్యులు తెలిపారు.
శ్రీ మీనా ఆర్పి వెల్ఫేర్ మీనా గారి గ్రూప్ తరపు నుంచి ninety five ninety six batch మిత్రులు ఈ యొక్క మీనా గారి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగిందండి. అనుకోకుండా మా బ్యాచ్ మిత్రుడు సెవెంటీన్ not three Venkateswararao గారు వెంకట్రావు గారు మూడు రోజులైందండి చనిపోయి. అందువలన ఆ యొక్క కార్యక్రమానికి మా మీనా గారి పేరు మీద మేమందరం కూడా ఆర్థిక సాయం తరపున ఒక యాభై వేలు ఇవ్వడానికి వాళ్ళ స్వగృహం నందు వచ్చి ఉన్నామండి. వాళ్ళ భార్యకి యాభై వేలు చెక్కు అందజేయడం జరిగిందండి. గతంలో ఇలాగే మా డిపార్ట్మెంట్లో ఒక నలుగురు ఐదుగురు చనిపోవడం జరిగిందండి. వాళ్ళకి కూడా ఇదే విధంగా మేము అమౌంట్ అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరికైనా కాలు చెయ్యి ఏదన్నా యాక్సిడెంట్ అయినట్లు సీరియస్గా ఉన్నప్పుడు కూడా మేము ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయడం జరిగిందండి. ఇలాగ ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాం. మా మీనా గారి పేరు మీదే ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామండి. అలాగే మేము రీసెంట్లీ ఇప్పుడు అనాథ శరణాలయానికి వెళ్ళి కొంత అమౌంట్ ఇవ్వడం కూడా, చెక్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. నా పేరు శ్రీనివాస్, ప్రెసిడెంట్ కింద నేను ఉన్నానండి. ఇదంతా మా కమిటీలో ఉన్న మెంబర్స్. అలాగే మా పేరు వెంకటేశ్వరరావు గారు, బాబురావు గారు, రమణ గారు, మా మిత్రుడైనటువంటి శ్రీను, ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగిందండి.